ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో రాజుల మొదటి గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినము నుండి సొలొమోను తర్వాత విభజింపబడినటువంటి రాజ్యమును గురించి మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఈ మొదటి రాజుల గ్రంథములో పన్నెండవ అధ్యాయము నుండి ఈ గ్రంథము యొక్క చివరి వరకు మనము విభజింపబడినటువంటి రాజ్యమును గురించి చదువుతాం. దావీదు కుమారుడైనటువంటి సొలొమోను బహు క్రూరుడైనటువంటి రాజయ్యుండి తన ప్రజలతో పని చేయించుకొని తన రాజా భవనమును ఆయన కట్టడానికి ఇంకా ఇతరమైనటువంటి విధాలుగా వారిని వాడుకున్నాడు. గనుక అతని కుమారుడైనటువంటి రెహబాము గద్దెనెక్కినప్పుడు ప్రజలలో కొందరు ఆయన యొద్దకు వచ్చి, నీ తండ్రి బరువైనటువంటి కాడిని మా మీద ఉంచాడు, కాబట్టి దయచేసి దానిని చులకన చేయము అని చెప్పి ఈ రాజు యొద్దకు వచ్చి వేడుకున్నారు. ఈ విషయాలు పన్నెండవ అధ్యాయము నాలుగో వచనములో వ్రాయబడి ఉన్నాయి. అయితే సొలొమోను కుమారుడైనటువంటి ఈ రెహబాము ఏం చెప్పాడు అంటే, మూడు రోజుల తర్వాత నా యొద్దకు రండి, అప్పుడు నేను మీకు సమాధానం ఇస్తాను అన్నాడు. ఆ మూడు రోజుల్లో రెహబాము ఏం చేశాడు అంటే, అక్కడున్నటువంటి పెద్దలను సలహా అడిగినప్పుడు తన ప్రజల పట్ల దయ చూపించమని అప్పుడు ఆ పెద్దలందరూ కూడా సంతోషముగా ఈ యొక్క రెహబాముతో చెప్పారు. ఒకవేళ ఆ ప్రజల పట్ల నీవు ఆ రీతిగా దయ చూపించినప్పుడు వారు ఎల్లకాలము కూడా సంతోషముతో నిన్ను సేవిస్తారు అని ఆ రాజుతో వారు చెప్పారు. అయితే మరలా ఈ రెహబాము ఏం చేశాడు అంటే, యవనస్తులను సలహా అడిగాడండి. యవనస్తులను సలహా అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు అంటే, తన ప్రజలపై ఇంకా కఠినముగా ఉండమని ఈ యవనస్తులు సలహా ఇచ్చారు. అప్పుడు ఆయన ఏం చేశాడు అంటే, పెద్దల సలహా తీసుకోకుండా ఆ యవనస్తుల సలహా తీసుకొని ఈ రెహబాము ఆ ప్రజలతో ఈ రీతిగా చెప్పాడు, నా తండ్రి నడుము కంటే నా చిటికెన వేలు పెద్దదిగా ఉండును. నా తండ్రి చబుకులతో మిమ్మును శిక్షించెను గాని నేను కొరడాలతో మిమ్మును శిక్షింతును అని వారితో చెప్పమని కబురు పెట్టాడు. పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనములో ఆ విషయాలు రాయబడి ఉన్నాయి. అయితే జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఇతని తర్వాత వచ్చినటువంటి రాజులందరూ కూడా బుద్ధిహీనులుగా ఏ రీతిగా ప్రవర్తించారో ఈ రెహబాము కూడా అలాగే బుద్ధిహీనంగా ప్రవర్తించాడు. ఇక్కడ అతడు పెద్దల మాట వినకుండా యవనస్తుల మాట విన్నాడండి. దాని ఫలితంగా జరిగింది ఏంటో తెలుసా? తన రాజ్యములో ఎనభై ఐదవ శాతమును అతడు పోగొట్టుకున్నాడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. పది గోత్రములు అతని నుండి విడిపోయాయి. రెహబాము ఎంతటి మూర్ఖుడో మనమందరం కూడా గ్రహించాలండి. ఒక బుద్ధి లేనటువంటి మాటను మాట్లాడటం వలన అతడు తన రాజ్యమును చీల్చివేసుకున్నాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్దులమై ఉన్నాం. ఇక దక్షిణ దిక్కున ఉన్నటువంటి యూదా గోత్రికులు, బెన్యామీను గోత్రికులు మాత్రమే రెహబాముకు నమ్మకముగా ఉన్నారు. యెరోబాము ఉత్తర దిక్కున ఉన్నటువంటి మిగతా పది గోత్రముల వారికి అతడు రాజయ్యాడు. ఇక ఆ పది గోత్రముల వారు ఎవరైతే ఉన్నారో వారు తమ్మును తాము ఇశ్రాయేలు రాజ్యముగా వారు పిలుచుకున్నారు. తన ప్రజలు ఏటేటా తమ వార్షిక పండుగలు జరుపుకోవడానికి మూడుసార్లు వారు యెరూషలేమునకు వెళ్ళి దక్షిణ రాజ్యమైనటువంటి యూదా రాజ్యము యొక్క ప్రజలతో కలిసిపోతే ఇక వారి మీద నాకున్నటువంటి పట్టును నేను పోగొట్టుకుంటాను, కాబట్టి ఈ ప్రజలు ఇక పండుగలు జరుపుకోవడానికి యూదా రాజ్యమునకు కేంద్రమైన యెరూషలేమునకు వెళ్ళకూడదు అనేటువంటి ఉద్దేశముతో ఆ ప్రజలను ఆపడానికి ఈయన ఏం చేశాడు అంటే షెకెములోనే ఒక ఆరాధనా మందిరాన్ని కట్టించాడు. ఆ విధంగా వారు అక్కడే వారి పండుగలను జరుపుకుంటారు అనే ఉద్దేశంతో ఆ పని చేశాడండి. అంత మాత్రమే కాదు, అతడు అక్కడ ఒక విగ్రహాన్ని స్థాపించి అందరినీ కూడా విగ్రహారాధన చేయునట్లుగా ప్రోత్సాహపరిచాడు. ఇక పదమూడవ అధ్యాయము మనం చూస్తే యెరోబాముకు వ్యతిరేకముగా దేవుని ద్వారా ఒక తీర్పు సందేశము ఇవ్వబడినటువంటి ఒక యువకుడైన ప్రవక్త గురించి మనం ఇక్కడ చదువుతామండి. అతడు వెళ్ళి ఏం చేశాడు అంటే నమ్మకముగా దేవుడు ఏ సందేశాన్ని అయితే రాజుకు ఇవ్వమని చెప్పాడో అతడు భయపడకుండా ఆ సందేశాన్ని రాజునకు పంపించాడు. అతడు రాజుకి ఇచ్చినటువంటి ఆ సందేశం ఏదైతే ఉందో ప్రభు అతని ప్రవచనమును మానవాతీతముగా రాజుకు రూఢీపరచెను అని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. రాజు ఆ ప్రవక్తను భోజనము చేయడానికి మరియు ప్రతిఫలాన్ని ఇవ్వడానికి ఆహ్వానించాడండి. అయితే దేవుడు ఏం చెప్పాడు అంటే, నువ్వు ఇంటికి తిరిగి వచ్చేంత వరకు కూడా ఏమీ తినవద్దు, ఏమీ కూడా త్రాగవద్దు అని దేవుడు ఆ యవన ప్రవక్తకు చెప్పాడు. అయితే దేవుడు చెప్పినట్లుగానే ఆ యవన ప్రవక్త ప్రభు యొక్క ఆజ్ఞకు నమ్మకముగా ఉండి రాజు తనకు సగం రాజ్యం ఇచ్చినా సరే తన ఇంటికి వెళ్ళను అని చెప్పాడండి. ఇతడు ఎంత నమ్మకస్తుడిగా ఉన్నాడు కదా. అయితే అతడు అలాగే కొనసాగి ఉంటే చాలా బాగుండేదండి. కానీ అలా కొనసాగలేదు. ఆ ప్రాంతంలో ఒక వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఒక ప్రవక్త ఉన్నాడండి. ఈయన ఎంత ఈర్ష్యపడ్డాడు అంటే, నేను సీనియర్ని కదా, వృద్ధాప్యంలో ఉన్నటువంటి ప్రవక్తను కదా, దేవుడు నా ద్వారా సందేశము ఇవ్వకుండా ఆ యవనస్తుడైనటువంటి ఆ వ్యక్తి ద్వారా ఒక శక్తివంతమైనటువంటి సందేశాన్ని ఇచ్చాడు అనే ఉద్దేశముతో దానిని బట్టి ఈ వృద్ధాప్యములో ఉన్న ప్రవక్త కలవరపడ్డాడు. అంత మాత్రమే కాదు, అతని మీద అసూయపడ్డాడండి. అయితే ఈ వృద్ధాప్యములో ఉన్న ప్రవక్త ఆ యవనస్తుడైన ప్రవక్తతో ఏం చెప్పాడో తెలుసా? దేవుడు నాతో మాట్లాడాడు, అదేమిటంటే నీవు వచ్చి నా ఇంటి దగ్గర భోజనము చేయాలి, ప్రభు ఆ విషయాన్ని నాతో చెప్పాడు అని ఈ వృద్ధాప్యములో ఉన్న ప్రవక్త ఆ యవనస్తుడైనటువంటి ప్రవక్తతో చెప్పాడు. ఆ వృద్ధాప్యములో ఉన్న ప్రవక్త ఆ మాట చెప్పగానే ఈ యవనస్తుడు ఒక బుద్ధిహీనుడి వలె భోజనము చేయడానికి ఆ వృద్ధాప్యములో ఉన్న ప్రవక్త దగ్గరకు వెళ్ళాడు. జాగ్రత్తగా గమనించండి. అంటే ఆయన ఏమనుకున్నాడు? ఓహో, ప్రభు నాకు చెప్పకుండా ఈ వృద్ధాప్యములో ఉన్న ప్రవక్తకు చెప్పాడా అని తన మనస్సును మార్చుకొని అక్కడి నుండి ఆ ప్రవక్త దగ్గరకు భోజనం చేయడానికి వెళ్ళాడు. అయితే అతని అవిధేయతను బట్టి దేవుడు అతనిని శిక్షించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఒక సింహము వచ్చి ఆ యవనస్తుడైనటువంటి ప్రవక్తను చంపినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో రాయబడి ఉన్నది. ప్రభునందు ఆత్మీయులరా, దీని నుండి మనం నేర్చుకోవలసినటువంటి పాఠం ఏంటో తెలుసా? ఈ రోజున అనేక మంది ప్రవచనాల పేరుతో దేవుడు ఈ రీతిగా సెలవిచ్చుచున్నాడు, లేదా దేవుడు నాతో ఈ విషయం చెప్పాడు అని అనేక ప్రజలను మోసపుచ్చేటువంటి ప్రవక్తలు లేకపోలేదు. ఒకవేళ నీ విషయంలో వ్యక్తిగతంగా దేవుడు నీకు ఏదైనా చేయమని చెప్పినప్పుడు ఆ ప్రవక్తతో మాట్లాడిన దేవుడే నీతో కూడా మాట్లాడతాడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఉదాహరణకు మీకు అర్థం కావడానికి, కొర్నేలి దేవుని సన్నిధిలో అతడు ప్రార్థన చేస్తున్నాడు, ధర్మకార్యాలు చేస్తున్నాడు, అవి దేవుని సన్నిధికి చేరాయి. ఆ తర్వాత ప్రభు ఏం చెప్పాడు అంటే, ఇది సరిపోదు, దేవుని సేవకుని నీ ఇంటికి ఆహ్వానించినప్పుడు రక్షణను గురించినటువంటి మార్గాలు అతడు నీకు బోధిస్తాడు అని కొర్నేలితో దేవుడు మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాదు, దూర ప్రాంతంలో ఉన్నటువంటి పేతురుతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. కొర్నేలి ఇంటికి వెళ్ళి దేవుని వాక్యమును బోధించాలి అనే విషయాన్ని దైవజనుడితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే ఇక్కడ కొర్నేలుతో మాట్లాడాడు, అక్కడ వెళ్ళి పేతురుతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. అదే రీతిగా ఈరోజు చాలామంది దేవుడు నాకు ఇది చేయమని చెప్పాడు నిన్ను, లేకపోతే ఇంత కానుక ఇవ్వమని చెప్పాడు, లేకపోతే దేవుని పరిచర్య కొరకు నువ్వు ఇది చేయాలని చెప్పాడు అని చాలామంది ఇతరుల మీద ఆధిపత్యం చేస్తూ ఉంటారు. ఇంకా విచారకరం ఏంటో తెలుసా? మరి కొంతమంది యవనస్తుడా, దేవుడు నిన్ను పెళ్లి చేసుకోకుండా ఈ పరిచర్యలో మా దగ్గర సహకరించమని చెప్పాడు అని చెప్పి వారిని వివాహం కూడా చేసుకునివ్వకుండా అనేక మంది ఏం చేస్తున్నారు అంటే వారి చేతి కింద పనివారిలాగా కొంతమందిని ఉంచుచూ ఉన్నారండి. ఇది ఎంత విచారకరమైనటువంటి విషయమో కదా. వారితో మాట్లాడినటువంటి దేవుడే నీతో కూడా మాట్లాడతాడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. పాత నిబంధన కాలం అంటే ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో దేవుడు తన ఆత్మాభిషేకాన్ని కొంతమందికి ఇచ్చేవాడు. కానీ ఇప్పుడు అలా కాదు, మన మీద కాదు, మనలోనే పరిశుద్ధాత్మ దేవుడు నివాసమును చేయుచున్నాడు. కాబట్టి నీతోనే దేవుడు సూటిగా మాట్లాడగలడు అనే విషయాన్ని దైవజనునిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. కాబట్టి ఇలాంటి అబద్ధ ప్రవక్తల ప్రవచనాలు విని మోసపోవద్దు అనే విషయాన్ని మనమందరం కూడా గ్రహించాలి. మరుసటి ధ్యానములో కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.